హలో అండి అందరికీ. ఈరోజు తిరువల నెల మొదటి శనివారం అండి. ఈరోజు ఈరోజు ఇంట్లో మార్నింగ్ రొటీన్తో పాటు నేను సాటర్డే ఫుడ్ పూజ ఎలా చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. ఈరోజు పొద్దున్నే లేచిన వెంటనే కూడా అసలు వాన అసలు పడుతూనే ఉందన్నమాట నైట్ నుంచి కూడా. ఇంకా ఒక సెవెన్ తర్వాత అలాగా వాన అయితే స్టాప్ అయింది. ఇంకా నేను ఆ వాన ఆగే లోపల ఇంట్లో ముందైతే పిల్లల్ని స్కూల్కి పంపించాలి కాబట్టి వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు మార్నింగ్ అయితే Vegetable Rice చేసి పెరుగు పచ్చడి చేసి ఇచ్చేసాను అనమాట. పిల్లలకైతే తొందరగా ఒకటే రైస్ అయిపోతుంది అనేసి ఇలాగ చేశాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకున్నాను. నా స్టైల్లో నేను Vegetable Rice ఎలా చేసుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను. ముందుగా అయితే ఒక దబ్బర పెట్టేసుకున్నాను. అందులో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి, షాజీరా అంటే అన్నీ కూడా బిర్యానీ స్పైసెస్, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి అవన్నీ వేసుకున్నాను. బిర్యానీ ఆకు లేదు, అందుకే ఇందులో స్కిప్ చేశాను అనమాట, లేదు. ఇంకా ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ బాగా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను ఇందులో అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఈ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనివల్ల రైస్కి అయితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో ఆ వేసుకున్న పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో పచ్చి బఠానీ కొద్దిగా వేసుకున్నాను. ఇందులో ఆల్రెడీ మనము కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ఇందులో ఒకటేసారిగా యాడ్ చేసేసుకున్నాను. టమోటాలతో కలిపి కూడా యాడ్ చేసుకొని ఇందులో మనం కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ విధంగా కలిపేసి కాసేపు సన్న మంట మీద పెట్టుకున్నట్లయితే మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇందులోనే నేను కొద్దిగా బిర్యానీ మసాలా పౌడర్ అయితే ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది హోమ్ మేడ్ బిర్యానీ మసాలా. కొద్దిగా ఇందులో కస్తూరి మేతి కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇందులో బాగుంటుంది మనకి వెజ్ రైస్కి కస్తూరి మేతి కొద్దిగా యాడ్ చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట వెజిటేబుల్స్ అన్నీ. ఆ తర్వాత నేను నా ముందుగానే ఒక పదహైదు నిమిషాల ముందుగా రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. రైస్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకునేసిన తర్వాత రైస్కి తగినన్నిగా నీళ్లు కూడా వేసుకొని ఇందులో ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు చూసుకోవాలన్నమాట. ఆల్రెడీ వెజిటేబుల్స్ ఫ్రై చేసేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఉప్పు ఒకసారి చూసుకొని ఇందులో యాడ్ చేసి మనము మంట కొంచెం మరీ ఎక్కువగా పెట్టుకుంటూ పెడితే రైస్ మంచిగా కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను మామూలుగా బాటిల్స్ పిల్లలవి కడిగేసిన తర్వాత హాట్ వాటర్ వేసి మూత పెట్టేస్తాను అనమాట నైటు. ఈరోజు నైట్ అది మిస్ అయింది, అందుకోసం అని పొద్దున్నే బాటిల్స్ క్లీన్ చేసి ఇలాగ వేడి నీళ్ళతో అయితే కడిగేసి పెట్టుకుంటున్నాను అనమాట. మామూలుగా నేను ఎప్పుడూ ఇదైతే చేస్తూ ఉంటాను. మళ్ళగా సండే అయితే లంచ్ బాక్సెస్ కూడా ఈ విధంగా వేడి నీళ్ళల్లో బాగా వాష్ చేసుకుంటాను అనమాట. బాటిల్స్ మాత్రం ప్రతిరోజు కూడా బా ఇలాగా వేడి నీళ్ళలో చేస్తాను. ఆ వర్క్ చేసేంత లోపల మన రైస్ ఏమైందో చూద్దాము. ఇలాగ రై నీళ్ళు పోసి మూత పెట్టేసాను కదా, ఒకసారి కలుపుకొని ఇప్పుడు రైస్ అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా అంతలోపల ఇక్కడైతే పెరుగు పచ్చడి రెడీ చేసుకున్నాను. ఇది నేను ఇంట్లో చేసిన పెరుగు కూడా ఉందన్నమాట. కాకపోతే పిల్లలు అందులో మీగడ వస్తుందని సరిగా తినరు మా పిల్లలు, అందుకోసం బయట ప్యాకెట్ పెరుగు తెప్పించి పిల్లల వరకు కూడా పెరుగు పచ్చడి ప్యాకెట్ పెరుగుతో చేయించాను. అంతలోపల ఇంకా ఈ ప అంటే ఒక పక్క పని అవుతూ ఉంటుందన్నమాట, వంట ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. ఒక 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 తర్వాత ఒకటి చేసుకోవాలంటే టైం సరిపోదన్నమాట. ఇంకా పిల్లలకి కూడా బాటిల్స్లో అయితే నీళ్ళు ఆల్రెడీ కాంచి చల్లారి పెట్టేస్తాను అనమాట. నీళ్ళు ఆ నీళ్ళనైతే పిల్లలకి బాటిల్స్లో అయితే నింపేసాను అనమాట. ఇంకా స్నాక్స్ కూడా పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ స్నాక్స్కి అయితే ఫ్రూట్స్ పెట్టాను అనమాట. బనానా, పప్పాయ కొంచెం కొంచెంగా పెట్టించాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే బిస్కెట్స్, ఖర్జూరం అయితే పెట్టించాను. ఇంకా స్పూన్స్ కూడా పెట్టేసి రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ ఒక్కటి పెట్టాలి పిల్లలకి బాక్స్లో. చూసారా, Vegetable Rice అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా వచ్చింది రైస్ కూడా. రైస్ ఒకదానికొకటి కచ్చుకోకుండా నీట్గా వచ్చిందనమాట. చాలా బాగుంది, కలర్ కూడా చూడడానికి సూపర్గా ఉంది. ఇంకా రైస్ అయితే పెట్టించేసాను అనమాట. ఇంకా ఇలా ఒకసారి మంచిగా మరి ఎక్కువ వేడిగా మూత పెట్టేసేయకుండా కొద్దిగా చల్లార్చి పెడదామనేసి ఇలాగ ఓపెన్లో పెట్టాను అనమాట. ఇంకా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లోనే తులసి చెట్టు ఉందన్నమాట. ఈ తులసమ్మకి పూజ చేయను, దేవుడికి వెంకటేశ్వర స్వామికి అలాగా పెట్టుకోవడానికి పనికొస్తుంది అనేసి అలా ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే తులసి మాల కడదామనేసి ఆకు కట్ చేసుకొని వచ్చాను. ఇది మామూలుగా మేము నట్టింట సిరిసున్నం నా నామకముతో ఇలాగ నామం వేసుకుంటామన్నమాట. తమలపాకుతో కానీ లేదా తులసాకుతో కానీ ఇలాగ గోడకి రుద్దేసి దానిపైన ఇలాగ నామకము సిరిసున్నం అన్నమాట. సిరిసున్నం అంటే రెడ్ కలర్లోనే ఉంటుంది, దాంతో నామం వేసుకుంటాము. ఇలాగ నేను ఈరోజు స్పెషల్గా అయితే ఫస్ట్ మొదటి శనివారం కాబట్టి, తిరువల నెల మొదటి శనివారం కాబట్టి ఇలాగ పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. రెండు పిండి దీపాలు. వీటినైతే దీపాలు ఇందులో మామూలు ఆయిల్ వేసి చేసుకుంటున్నాను. మనము ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో ఇలాగ పిండి దీపం పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామికి చాలా మంచిదన్నమాట. మామూలుగా నేను నిత్య దీపారాధన ఎలా చేసుకుంటానో అలాగ చేసేసుకున్నాను. ఇంకా కింద మాత్రము ఇలాగ ఒక పీఠం ఏర్పరచుకొని వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని అలాగా గోడకి సిరిసున్నం నామకముతో నామం వేసుకున్నాను అనమాట నట్టింట.
అమ్మ వాళ్ళైతే తిరువల నెల మొత్తం కూడా అసలు నాన్ వెజ్జే తినరనమాట. ఈ మంత్ మొత్తం కూడా ప్రతి శనివారం కూడా ప్రత్యేకంగా ఈ విధంగా పూజ చేసుకుంటారు మా అమ్మ వాళ్ళైతే. ఇంకా నాలుగో శనివారంకైతే దేవుడికి ఇంకొద్దిగా ఎక్కువగా చేసుకుంటారనమాట. ఆ రైసు, పప్పు, వడ, పాయసము, బెల్లం అన్నము అలాగా పిండితో బెల్లము పిండి కలిపి అలాగా చేసుకుంటారనమాట. దేవుడికి పెట్టుకుంటారు వాళ్ళు. మా ఊర్లో అయితే, మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే మూడో వారం మూడో శనివారం పెట్టుకుంటారనమాట. నేను కూడా మూడో శనివారం అలా చేసుకుంటాను. ఇంకా మొదటి శనివారం కాబట్టి ఇంకా ప్రతి శనివారం కూడా ఇలాగా పిండి దీపాలు పెట్టుకొని ఏదో ఒకటి ప్రసాదం చేసి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటానమాట. ఇంకా అలాగే గోవిందనామాలు కూడా చదువుకున్నాను. ఇంకా అవన్నీ కూడా చదివేసుకొని నా పూజ అయితే అయిపోవచ్చేసింది అనమాట. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసుకుంటే పూజ అయితే అయిపోతుంది. ఈరోజైతే ఆవు నెయ్యి ఆవు పాలతో చేసుకున్నాను అనమాట. పాయసం అయితే చేసుకొని ఇంకా స్వామికి అయితే పెట్టుకున్నాను. ఈరోజు పిండి దీపాలు పెట్టుకున్నాను కదా, చాలా అందంగా అనిపించింది. చాలా బాగున్నారు ఈరోజు స్వామివారు అయితే. మామూలుగా మామూలుగా నేను నిత్య దీపారాధన చేస్తాను కదా, అక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి పటం ఉంది. ఇంకా ఇక్కడ కొంచెం స్పేస్ పిండి దీపాలు అవి పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకోవడానికి కింద కొంచెం ప్లేస్ బాగుంటుంది ఫ్రీగా అనేసి ఈ విధంగా కింద పెట్టుకున్నాను అనమాట. నాకు ఈ వెంకటేశ్వర స్వామి పటం అయితే కోవిడ్ వ్యాక్సిన్స్ చేసేటప్పుడు డ్రైవ్ జరిగిందనమాట. ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్లో తిరుపతిలోనే. అక్కడ వాళ్ళు ఆ వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత మాకు ఇచ్చారనమాట ఈ వెంకటేశ్వర స్వామి పటం అయితే. ఇది ఏదైనా ప్రత్యేకంగా పూజ చేసుకునేటప్పుడు నేను ఈ విధంగా పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట. అన్నట్లు నా మొదటి శనివారం పూజ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ తిరుమల ఎలా తెలుసా తెలీదా అని ఒకసారి నాకు కామెంట్ చేయండి. మామూలుగా తిరుపతిలో అయితే తిరుమల శనివారాలను కూడా అంటూ ఉంటారనమాట. మేము మా అమ్మోళ్ళ ఇంట్లో కానీ మా అత్తమ్మోళ్ళ ఇంట్లో కానీ తిరుమల శనివారాలని అంటామన్నమాట. ఇన్నిటికీ ఈ శనివారాలు మీకు తెలుసా తెలీదా? ఒకవేళ తెలుసుంటే తిరుమల శనివారాలు అంటారా లేదా తిరుమల శనివారాలు అంటారా కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది, బాగుంది అనమాట. మామూలుగా అయితే ఏదన్నా పండగప్పుడు మామిడాకులకి అక్కడికి ఇక్కడికి వెళ్ళేదాన్ని అనమాట. లేకపోతే కొనుక్కొచ్చుకుంటాను ఆడ ఈడ ఎందుకులే అనేసి. ఈ ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ నుంచి మన ఇంట్లోనే చెట్టు ఉంది కాబట్టి ఏ పండగ అయినా కానీ సాటర్డే కానీ ఫ్రైడే కానీ ఒక మామిడి కొమ్మ తెంచుకొని ఇలాగ దేవుడి కాడ గడపకి పెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పుడు పచ్చని తోరణాలు మన ఇంటి గుమ్మానికి ఉన్నట్లయితే చాలా మంచిదన్నమాట. ఒక మామిడాకన్నా మనము పెట్టుకుంటూ ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.